ఒక్కసారి ఊహించుకోండి, మీరు కొత్తగా ఒక ఇంటికి అద్దెకు వెళ్ళారు. మీ ఇంట్లో మీరు, మీ హస్బెండ్ ఇంకా మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. మీరు ఆ కొత్త ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఏమైందంటే, మీరు అప్పుడే లైట్స్ ఆఫ్ చేస్తున్నారు, కానీ వెంటనే లైట్స్ ఆన్ అవుతున్నాయి. అప్పుడే టీవీ ఆఫ్ చేసి వెళ్తున్నారు, కానీ వెంటనే టీవీ ఆన్ అవుతుంది. మీరేమనుకున్నారు, మీ హస్బెండ్ ఆన్ చేస్తున్నారేమోలే, మీరు ఆఫ్ చేసిన తర్వాత యూజ్ చేసుకోవడానికి అనుకున్నారు. సేమ్ ఇదే సిచ్యువేషన్ మీ హస్బెండ్కి కూడా జరిగితే తనేమో మీరు చేస్తున్నారు అనుకున్నారు. మీ ఇద్దరు ఒకరితో ఒకరితో మాట్లాడుకున్న తర్వాత మీ ఇద్దరు కాదని తెలిస్తే మీరేమో మీ పిల్లలు చేస్తున్నారేమో అనుకున్నారు. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే, ఇది ఇలా జరిగే టైంకి పిల్లలు పడుకొని ఉంటున్నారు. అంటే మీరు కాదు, మీ పిల్లలు కాదు, మీ హస్బెండ్ కాదు, మరి ఇంకా ఎవరు ఆన్ చేస్తున్నారు మీ ఇంట్లో టీవీ అండ్ లైట్స్? మీరు ఎప్పుడైనా ఇలాంటివి ఫేస్ చేశారా? ఏదైనా కొత్త ఇల్లు తీసుకున్నప్పుడు కానీ, కొత్త ఇంట్లోకి వెళ్ళినప్పుడు కానీ? నేనైతే ఫేస్ చేశాను.
Welcome to the Creepy Dispute Dairies.
Hi, నా పేరు వాణి. నేను ఒక ఫిజియోథెరపీ క్లినిక్లో వర్క్ చేస్తూ ఉంటాను. నా క్లినిక్కి దగ్గరగా ఉంటుందని ఒక అపార్ట్మెంట్లో ఒక ఫ్లాట్ అద్దెకి తీసుకున్నాం మేము. ఆ ఇంట్లో అద్దెకి దిగినాకేంటంటే చుట్టుపక్కల వాళ్ళందరూ మాతో సరిగ్గా మాట్లాడేవాళ్ళు కాదు. నేను కూడా ఎవరితోనూ అంతగా మాట్లాడేదాన్ని కాదు. ఎంతవరకు నా వర్క్, క్లినిక్కి వెళ్ళానా, ఇంటికి వచ్చి పిల్లల్ని చూసుకోవడం ఇదే సరిపోయేది. ఆ ఇంట్లోకి దిగే టైంకి అప్పటికి నాకు ఫైవ్ మంత్స్ ప్రెగ్నెన్సీ అనమాట. సో మేమేం చేసామంటే పిల్లలకి వేరే రూమ్ ఇచ్చేసి మేము వేరే రూమ్లో ఉంటున్నాం. ఎందుకంటే మా పిల్లలు కొంచెం కాళ్ళు చేతులు వేసేస్తారు, కడుపుకి ఏమైనా తగిలితే ఇబ్బంది అవుతుంది కదా అని వాళ్ళని వేరే రూమ్లో వేసాం. వేస్తే మా పెద్దవాడు ఆ రూమ్లో ఉండడానికి అంతగా ఇష్టపడేవాడు కాదు. మా పాప ఉండేది కానీ పెద్దవాడు ఇష్టపడేవాడు కాదు. నేను ఉండను నేను ఉండను అని ఏడవడం, నేను మీ దగ్గరే పడుకుంటాను అని అల్లరి చేయడం ఇలా చేసేవాడు. మేము అనుకున్నాం అప్పటి వరకు మాతోనే ఉన్నాడు కదా, ఇలా సడన్గా సెపరేట్ రూమ్లో వేసేసరికి ఇబ్బంది పడుతున్నట్టున్నాడు అనుకునేవాళ్ళం. వాడికి ఆ టైంకి ఏజ్ లెవెన్ ఇయర్స్, పాపకి సిక్స్ ఇయర్స్. చిన్న పాప తనకే ఇబ్బంది లేదంటుంది కదా, నీకెందుకురా ఇబ్బంది అని మేము వాడిని తిట్టేవాళ్ళం. అయినా కానీ వాడు అలాగే మా రూమ్లోనే పడుకుంటాను అనేవాడు. ఇంకా మేమేం చేసామంటే మా హస్బెండ్ పాప ఏమో ఆ రూమ్లో పడుకునేవాళ్ళు, నేను బాబు. చెప్పాలంటే వీడే కాళ్ళు బాగా వేస్తూ ఉంటాడు కానీ ఏడుస్తున్నాడు కదా, వాళ్ళ నా అసలు ఆ రూమ్లోకి వెళ్ళనంటున్నాడు, వాళ్ళ నాన్న దగ్గర కూడా ఉండనంటున్నాడు. ఇంకా చేసేదేమీ లేక నేను నా దగ్గరే పడుకోబెట్టుకునేదాన్ని. ముగ్గురు ఒకే బెడ్ షేర్ చేసుకోవడం కంటే ఇద్దరికి కొంచెం అడ్జస్ట్ అయితే బెటర్ కదా, వాడు బాధపడుతున్నాడు కదా, ఎందుకు ఇబ్బంది పెట్టడం అని నేను నా రూమ్లోనే పడుకోబెట్టుకునేదాన్ని. మేము తీసుకున్న అపార్ట్మెంట్లో ఫ్లాట్ ఏంటంటే అది ఉండడానికి డబల్ బెడ్రూమ్ ఫ్లాటే కానీ ఓన్లీ ఒక బెడ్‌రూమ్‌కి మాత్రమే బాత్రూమ్ ఉండేది అటాచ్డ్. ఇంకొక బాత్రూమ్ ఏమో బయటుండేది. అందుకని నేనేం చేశానంటే కొంచెం నైట్ టైమ్ అది ఇబ్బంది అవ్వకుండా ఉంటుందని అటాచ్డ్ బాత్రూమ్ ఉన్న బెడ్‌రూమ్ ఏమో నేను తీసుకున్నాను. పిల్లలకి ఇద్దాం అనుకున్నాం కదా బెడ్‌రూము. ఆ రూమ్‌లో ఎక్కువ టాయ్స్ అవన్నీ వేసి పిల్లలకి బెడ్స్ అవన్నీ సెట్ చేసాం. కానీ పిల్లాడు నా రూమ్‌లో పడుకుంటున్నాడు కదా! అందుకని మా పాప, హస్బెండ్ ఏం చేసేవాళ్ళంటే ఆ రూమ్‌లోకి వెళ్ళే ముందే స్నానం అవన్నీ కంప్లీట్ చేసుకొని అప్పుడు బెడ్‌రూమ్‌లో పడుకోవడానికి వెళ్ళేవాళ్ళు. ఈ వీడేం చేసేవాడంటే మా బాబు ఆ రూమ్‌లోకి టాయ్స్ అన్నీ పెట్టామన్నా కదా! ఆ టాయ్స్‌తో ఆడుకోవడానికి కూడా అసలు వెళ్ళడానికి ఇష్టపడేవాడు కాదు. నేను ఒకటి రెండు సార్లు అట్‌లీస్ట్ డే టైమ్ అయినా వెళ్ళి ఆడుకోరా చెల్లితో అని బలవంతం చేసేదాన్ని గానీ, ఆ టైంలో కూడా వాడు అస్సలు ఇష్టపడేవాడు కాదు ఆడుకోవడానికి. ఇదిలా ఉంటే ఇంకా వేరే ఏం జరిగేదంటే మా ఇంట్లో సడెన్‌గా నేను అప్పుడే పడుకునే ముందు టీవీ అది ఆఫ్ చేసి వచ్చేదాన్ని హాల్‌లో. మళ్ళీ వెంటనే టీవీ ఆన్ అయ్యేది. ఇంకా లైట్స్ ఏమన్నా కిచెన్‌లో అక్కడ ఆఫ్ చేసొస్తే మళ్ళీ అవి ఆన్ అయ్యాయి. నేనేమనుకునేదాన్నంటే మా హస్బెండ్ వేరే బెడ్‌రూమ్‌లో ఉంటున్నారు కదా! అంత కోఆర్డినేషన్ ఉండేది కాదు. ఎందుకంటే అది కొంచెం హాల్ మధ్యలో ఉండి బెడ్‌రూమ్స్ అటు ఇటు ఉంటాయన్నమాట. నేనేమనుకునేదాన్నంటే ఒకవేళ తను టీవీ చూద్దాం అనుకుంటున్నాడేమో నిద్ర పట్టక అందుకే ఆన్ చేస్తున్నాడేమోలే అనుకునేదాన్ని. ఇలా చాలా రోజుల నుండి జరుగుతుంది. అప్పటికే ఆల్మోస్ట్ ఒక వన్ మంత్ వరకు అయిపోయింది. నేను అనుకున్నాను కొత్తింట్లోకి మారాం కదా! అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతున్నట్టుంది. తనే సెట్ అవుతాడులే అని నేను వదిలేసాను. ఒకరోజు ఏమైందంటే ఆహ్, నాకు నైట్ టూ ఓ క్లాక్‌కి అలా మెలుకువ వచ్చింది. ఆ టైం కూడా టీవీ సౌండ్ వస్తుంది. ఇంకా పడుకోలేదా ఏంటి అని చు- ఒకసారి చూసొద్దామని వెళ్ళేసరికి టీవీ అండ్ లైట్స్ అన్నీ ఆన్‌లోనే ఉన్నాయి కానీ తనైతే అక్కడ లేడు. ఏంటి ఇలాగా ఆన్ చేసే వెళ్ళిపోయాడా పడుకోవడానికి అని ఆఫ్ చేశాను. మళ్ళీ నెక్స్ట్ సేమ్ టైంకి నాకు మెలకువ వస్తే ఆ టైంకి కూడా టీవీ ఆన్‌లోనే ఉంది. అప్పుడు కూడా వెళ్ళి చూస్తే అక్కడ ఆ టైంకి కూడా నా హస్బెండ్ లేడు. టీవీ అండ్ లైట్స్ అయితే అన్నీ ఆన్‌లో ఉన్నాయి. నాకు ఇంక కోపం వచ్చి నెక్స్ట్ డే అడుగుదాము ఏంటి ఇలా చేస్తున్నాడు, చూస్తే చూసాడు లేట్ నైట్ వరకు కనీసం ఆఫ్ చేసి వెళ్ళి పడుకోవాలి కదా, రేపు అడుగుదామని నేను కోపంతో అన్నీ ఆఫ్ చేసి పడుకున్నాను. నెక్స్ట్ డే తనని వెళ్ళి అడిగితే, ఏంటి నువ్వు నైట్ టూ వరకు టీవీ చూస్తున్నావు, పోనీ కట్ ఆఫ్ చేసైనా వెళ్ళాలి కదా, నువ్వు ఆఫ్ చేయకుండానే వెళ్ళి పడుకుంటున్నావు, కరెంట్ బిల్ అంతా ఎక్కువ వచ్చేస్తుంది కదా, ఎందుకు ఇలా చేస్తున్నావు అంటే తను నా వైపు కొంచెం షాకింగ్గా చూశాడు. ఏంటి అలా చూస్తున్నావు అంటే, అలా చేసేది నువ్వు కాదా, నేను నువ్వు అనుకుంటున్నాను, లేట్ నైట్ వరకు నిద్ర పట్టక చూస్తున్నావేమో ప్రెగ్నెన్సీ వల్ల అనుకుంటున్నాను, నువ్వు కాదా అలా చేసేది అంటే, నేను కాదంటే నేను కాదని ఒకరికొకరు అనుకున్నాం మేము. ఒకవేళ పిల్లలు ఏమన్నా చేస్తున్నారంటే, లేదు బాబు నా పక్కనే పడుకుంటున్నాడు ఆ టైం కంటే, పాప కూడా నా పక్కనే ఉంటుంది నైట్ అంతా, నేను అప్పుడప్పుడు గమనిస్తున్నాను అని తను అంటున్నాడు. మాకింకా ఏం అర్థం కాలేదు. ఏంటి ఇలాగా జరుగుతుంది, పిల్లలు చేయక మేము చేయక, మరి ఏంటిది, ఒకవేళ లూజ్ కనెక్షన్ ఏమన్నా ఉందా అని నెక్స్ట్ డే ఎలక్ట్రీషియన్ పిలిపించి మాట్లాడదాం అనుకున్నాం. అలాగే ఎలక్ట్రీషియన్ పిలిచి మాట్లాడితే తనేం లూజ్ కనెక్షన్స్ ఏమి లేవండి, అన్నీ బాగానే ఉన్నాయి అన్నాడు. ఇది ఇలా ఉంటే కొన్ని రోజులకి ఇది ఇంకా సివియర్ అయిపోయిందనమాట. ఇంకా ఏంటంటే టీవీ లైట్సే కాకుండా కిచెన్లో కబోర్డ్స్ అన్నీ ఓపెన్ చేసేసి ఉండడం, పాత్రలు అవన్నీ ఉంటాయి కదా, గరిటెలు పాత్రలు అవన్నీ ఎక్కడ పడితే అక్కడ విసిరేసినట్టు ఉండేవి. పడేటప్పుడు సౌండ్ అయితే వచ్చేది కాదు, కానీ మార్నింగ్ లేచే టైంకి అవన్నీ ఎక్కడ పడితే అక్కడే ఉండేవి కిచెన్లో. అవన్నీ సర్దుకోవడానికి నాకు చాలా టైం పట్టేది. ఇంకా అప్పుడప్పుడు ఏంటంటే మా రూమ్లో ఒక బాత్రూమ్ ఉందని చెప్పా కదా, నా హస్బెండ్ ఏంటంటే వన్స్ ఒకసారి పడుకుంటే మధ్యలో లెగడనమాట. అలాంటిది అప్పుడప్పుడు బాత్రూంలో ఫ్లష్ ట్యాంక్ దాని అంతటదే ఫ్లష్ అయినట్టు సౌండ్ వచ్చేది. ఇదేంటి తను ఎక్కువగా యూజ్ చేయడు కదా నైట్ టైం బాత్రూము, మేబీ ఏమోలే ఒకవేళ యూజ్ చేస్తున్నాడేమోలే ఈ మధ్యన అనుకున్నా. ఒకరోజు నైట్ చూస్తే బాత్రూంలో లైట్ ఆఫ్ చేసి ఉంది, ఫ్లష్ ట్యాంక్ ఆన్ అవుతుంది. ఇదేంటి లైట్ కూడా ఆన్ చేసుకోకుండా యూజ్ చేస్తున్నాడా టాయిలెట్ అని బాత్రూమ్ దగ్గరికి వెళితే బాత్రూమ్ బయట నుండి లాక్ వేసింది. అంటే లోపల ఎవరు లేనట్టే కదా. నేను బాత్రూమ్ డోర్ తీసి చూస్తే ఫ్లష్ ట్యాంక్ ఫిల్ అవుతుంది అనమాట. ఇదేంటి ఇలా అవుతుంది, దీనికి కూడా ఏమన్నా ప్లంబింగ్ ప్రాబ్లం వచ్చిందా అని నెక్స్ట్ డే ప్లంబర్ని కాల్ చేసి పిలిస్తే అతను కూడా మొత్తం చెక్ చేసి ఏం ప్రాబ్లం లేదు అన్నాడు. ఇంకా కొన్ని రోజులకి ఏమైందంటే పిల్లల టాయ్స్ ఉంటాయి కదా, అవి రిమోట్ కార్స్ కానీ ఏమైనా అలాంటివి ఉంటే వాటిలంతట అవే ఆన్ అయ్యాయి అనమాట, ఎలక్ట్రానిక్ టాయ్స్. ఏంట్రా ఇలా అవుతుంది అని మేము ఒకసారి కూర్చుని ఆలోచించుకుంటే మాకు కొంచెం డౌట్ వచ్చింది, ఇంట్లో ఏమన్నా ఉందంటావా అని. మేము దెయ్యం అలా అనుకోలేదు కానీ ఏదో సంథింగ్ ఉంది ఎంటిటీ లాంటిది అని మాకెందుకో డౌట్ వచ్చింది. అలా అని నేను పక్కింటి వాళ్ళని అడిగితే వాళ్ళేమో ఇంట్లో ఏముందో మాకు తెలియదు, కానీ ఇంట్లో ఎవరు వచ్చినా తొందరగా ఖాళీ చేసి వెళ్ళిపోతూ ఉంటారు, ఇలా దెయ్యం ఉందని చెప్పాలని మేము అనుకోవట్లేదు, మాకు తెలీదు, మాకు ఇంతవరకు ఉన్న వాళ్ళు కూడా చెప్పలేదు, కానీ వాళ్ళైతే ఖాళీ చేసి వెళ్ళిపోయేవాళ్ళు. కారణం అడిగితే వాళ్ళు ఏం చెప్పేవాళ్ళు కాదు, ఓనర్ కూడా మాకైతే ఎప్పుడు ఏం చెప్పలేదు అని చెప్పారు. సర్లే అని మేము ఇది ఇలాగే అవుతా ఉంది అలాగే భరిస్తున్నాం. ఇంకోసారి ఏమైందంటే నాకు ఒకసారి ఇంట్లో నిద్ర పట్టక కాసేపు బయటకు వెళ్ళి నుంచుందాం బాల్కనీలో అని వెళ్ళానన్నమాట. ఆ బాల్కనీ ఏంటంటే బాత్రూమ్ ఉంటుందని చెప్పా కదా, ఆ పక్కనే ఉంటుంది ఆ బాల్కనీ కూడా.
పిల్లలేమో అప్పుడప్పుడు ఆ బాల్కనీలోనే ఉండి ఆడుకుంటూ ఉంటారు టాయ్స్ అన్నీ పెట్టుకొని. నేను అలా కాసేపు నించొని బాత్రూంలోకి టాయిలెట్ కోసమని వెళ్ళాను. అప్పటికి టైం ట్వెల్వ్ అలా అవుతుంది. నేను బాత్రూంలోకి వెళ్ళి టాయిలెట్కి వెళ్ళాను. ఈ లోపు బయట సడన్గా అక్కడ కొన్ని బొమ్మలు ఉన్నాయని చెప్పా కదా పిల్లలవి, అందులో ఒక ఫైర్ ట్రక్ ఉంది నా పాపకి. ఆ ఫైర్ ట్రక్ ఏంటంటే చాలా పెద్దగా సౌండ్ వస్తుంది అనమాట, గంటలు కొట్టుకుంటూ సైరన్ వేస్తూ అలా ఉంటుంది అది. ఆ ట్రక్ సడన్గా సౌండ్ వస్తుంది. నేను బాత్రూంలోకి వెళ్ళాననే కానీ ఆ సౌండ్స్ వినగానే నాకు భయమేసి గబగబా బయటకు వచ్చేసాను. నేను వచ్చి చూస్తే ఫైర్ ట్రక్ ఆన్ అయింది, కానీ పిల్లలు ఎవరు దాని పక్కన లేరు. దానంతట అదే ఆన్ అయ్యి అది అలా పెద్ద పెద్దగా సౌండ్స్ చేసేసరికి నేను ఇంకా ఇంట్లోకి వచ్చేసి గబగబా బెడ్రూమ్ డోర్ వేసేసుకున్నాను. ఇలాగా జరుగుతుంది. మేము అప్పటికే ఆ ఇంట్లోకి వచ్చి ఒక సిక్స్ మంత్స్ వరకు అవుతుంది. ఇలా ఏదేదో జరుగుతున్న ఇంట్లో ఉండడం ఎందుకు, వెళ్ళిపోదాం ఖాళీ చేసి అనిపించింది. కానీ ఆ ఇల్లు ఏంటంటే నేను వర్క్ చేసే క్లినిక్కి కొంచెం దగ్గరగా ఉంటుంది. ప్రెగ్నెన్సీలో ఎందుకు అటు ఇటు మారడం, మళ్ళీ జర్నీ టైం కూడా అయిపోతుంది కదా, వర్క్కి వెళ్ళడం టైంకి కుదరదు అని మేము ఇంకా ఉండిపోదాం అనుకున్నాం. ఇంకేంటంటే దాన్ని అదేదో ఉందని మనకు తెలుస్తుంది కానీ దానివల్ల మనకైతే ఇప్పటి వరకు ఏ హాని జరగలేదు కదా అన్నారు మా హస్బెండ్. నిజమే కదా, సర్లే ఉందాంలే అనుకున్నాం. అలా ఒకరోజు ఏమైందంటే నా బాబు నా పక్కనే పడుకున్నాడు కదా, సడన్గా లేచి గట్టి గట్టిగా ఏడుస్తున్నాడు. ఆ ఏడుపు విని నా హస్బెండ్ కూడా ఎదురు బెడ్రూమ్లో నుండి వచ్చారనమాట. వస్తే వాడి దగ్గర కూర్చొని ఊరుకోబెడుతున్నాం, ఊరుకో ఊరుకో ఎందుకలా ఏడుస్తున్నావు, ఏమైందంటే కల వచ్చింది నాకు అని ఏడుస్తున్నాడు. ఏం కల వచ్చిందంటే నా కల్లో బూచోడు వచ్చాడు అని ఏడుస్తున్నాడు. బూచోడేంట్రా ఏమైంది అంటే వాడేం చెప్పాడంటే ఒక బూచోడు వచ్చాడు, బూచోడికి కళ్ళు లేవు, చాలా టీత్ ఉన్నాయి నోట్లో అని చెప్తున్నాడు. చిన్నపిల్లాడు కదా, అలాగే పిచ్చి పిచ్చి కలలు వస్తూ ఉంటాయి అప్పుడప్పుడు అని సర్లే అని ఊరుకోబెట్టి పడుకున్నామన్నమాట. పాప ఒక్కతే ఉంది కదా ఏం చేస్తుందో అని నా హస్బెండ్ని తన దగ్గర ఉంచి వాడు ఆ టైంకి వాళ్ళ నాన్న చేయి పట్టుకుని పడుకున్నాడు. సరే పాప దగ్గరికి వెళ్ళొద్దామని నేను డోర్ తీసానమాట. తీసి బయటకు వెళ్దాం అనుకుంటే పాప రూమ్కి కొంచెం ముందుగా ఒక నల్లని ఆకారం కనిపించింది నాకు. అది ఎలా ఉందంటే సేమ్ నా కొడుకు కల్లో ఎలా ఉందని చెప్పాడో సేమ్ అలాగే ఉంది. కళ్ళు లేవు. ఆ కళ్ళు లేవంటే ఏంటంటే కళ్ళు లేకపోతే ఖాళీగా ఉంటాయి కదా, అలా లేదు అది. ఒక అసలు అక్కడ ఏం లేదనమాట, స్కిన్ ఒకటే ఉంది. కళ్ళ హోల్స్ ఉంటాయి కదా కళ్ళు లేకపోతే, అలా కూడా లేదు. అండ్ ఇంకా అతని టీత్ గురించి అయితే నేను చెప్పలేను. జనరల్గా ఎవరైనా మనుషులకి ముప్పై రెండే ఉంటాయి కదా, అతని నోరంతా పళ్ళే ఉన్నాయి. అవి కూడా చాలా షార్ప్‌గా ఉన్నాయి. అది చెప్పడానికే నాకు అస్సలు వీలవ్వట్లేదు. అది నాకు ఆలోచించుకుంటేనే చాలా భయంగా ఉంది. ఇంకా అతని చుట్టూరు ఎలా ఉందంటే హాల్‌లో నా హస్బెండ్ వచ్చేటప్పుడు లైట్ వేసి వచ్చాడనమాట. అతని చుట్టూరు ఒక రకమైన డార్క్‌నెస్ ఉందనమాట. అది చూస్తేనే నాకు చాలా భయమేసి నేను డోర్ తీసి బయటకెళ్దాం అనుకున్నా కదా! వెనక్కి వెనక్కి అడుగులేసుకుంటూ వచ్చేస్తున్నాను. నేను అలా వెనక్కి వెనక్కి రావడం చూసి నా హస్బెండ్ నా వెనక్కొచ్చి ఏమైంది అని నా మీద చెయ్యేసి అడిగారనమాట. నేను వెంటనే ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసి అలా షాక్‌లో ఉండిపోయాను. ఏమైంది వెనక్కి వస్తున్నావేంటి, అది కూడా వెనక్కి నడుచుకుంటూ వస్తున్నావేంటి, పాప దగ్గరికి వెళ్తానన్నావు కదా అని నా ముందుకి తొంగి చూసారనమాట. తన కళ్ళు పెద్దగా చేసేసి ఒళ్ళంతా చెమటలు పట్టేసినాయి. ఎలా అంటే అప్పుడే స్నానం చేసి వస్తే ఎలా ఉంటుంది అలాగా ఫైవ్ సెకండ్స్లోనే తన బాడీ అంతా ఫుల్గా తడిచిపోయింది. ఏంటి మీకు కూడా కనిపించిందా అంటే, అవును కనిపించింది, అదేంటి అలా ఉందని తను డోర్ వెంటనే క్లోజ్ చేసేసాడు. భయంతో నేను కూడా తన వెనకాలే ఉన్నా కానీ నాకు పాప అక్కడే ఉంది కదా అని గుర్తొచ్చింది. వెళ్దాం రండి అంటే నేను రాను, చాలా భయంగా ఉంది నాకు, వెళ్ళాలనే ఉంది నాకు, కానీ నేను భయంగా ఉంది నాకు, నేను అటువైపు రాలేను అన్నాడు. నాకు పాప ఉంది కదా అని నేను ఏదో ఒకలాగా తెగించి బయటకు వెళ్ళేసరికి అక్కడ ఎవ్వరు లేరు. నేను ఇంకా వెంటనే పాప దగ్గరికి వెళ్ళిపోయి పాప నా రూమ్లో నుండి తీసుకొచ్చేసి ఈ రూమ్లో మేము నలుగురం అలాగే డోర్ వేసుకొని రాత్రంతా కూర్చున్నాం. నెక్స్ట్ డే ఒకవేళ ఏమన్నా మనం తప్పుగా చూసామంటావా మాకు అనిపించింది. కానీ ఆ హాల్లో లైట్ చాలా పెద్దది. ఆ లైటింగ్లో అలాంటి ఆకారం చూసేసరికి ఇంకా మేము డిసైడ్ అయిపోయాం ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోదామని. వెంటనే ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంటికి వెళ్ళిపోయాం. కొన్ని రోజులకి ఏమైందంటే నేను ఫిజియోథెరపీ క్లినిక్లో వర్క్ చేస్తానని చెప్పా కదా, అక్కడికి ఒక పేషెంట్ వచ్చారనమాట. మేము అలాగ మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటే తనేమన్నాడంటే, ఆ ఇంటి గురించి నేను చెప్పానన్నమాట. మేము ఇలా దెయ్యాల గురించి కూడా మాట్లాడుకోవడం స్టార్ట్ చేసాం. నేను మేము ఒక ఇంట్లో ఉన్నాము, ఆ ఇంట్లో మాకు ఇలా ఎక్స్పీరియన్స్ అయ్యింది అంటే అది ఏ ఇల్లు అని అడిగాడు తను. ఈ దగ్గరలోనే ఉంటుంది అని ఆ ఇంటి అడ్రస్ చెప్తే, అవునా మా ఫ్రెండ్ ఇప్పుడు ఆ ఇంట్లోనే ఉంటున్నాడని తను కంగారు పడ్డాడు. ఆ ఇంట్లో ఉంటున్నాడా, మరి మీకేం అనిపించలేదా మీ ఫ్రెండ్కి అంటే, ఎందుకు అనిపించలేదు, నేను అప్పుడప్పుడు వెళ్ళి ఆ ఇంట్లోనే ఉంటాను, నాకు ఇలాంటివి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి, నాకు ఆ ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఏదో ఒక రకమైన టెన్షన్ వస్తూ ఉంటుంది లోపల, కానీ నా ఫ్రెండ్ కోసం ఉంటున్నాను అంటే, వద్దు ఆ ఇంట్లో ఉండొద్దు, ఆ ఇంట్లో ఏదో ఉంది, మాకు మాత్రమే జరిగిందంటే ఏమో ఒకవేళ మేము అలా ఫీల్ అయ్యేవేమో, మేము పాత ఇంట్లో ఉన్న దాని ఎక్స్పీరియన్స్ బట్టి ఇది కొత్త ఇల్లు కాబట్టి మాకు ఏదన్నా అలా అనిపించిందేమో అనుకోవచ్చు, కానీ మీకు కూడా అలాంటి ఎక్స్పీరియన్సెసే అవుతున్నాయి కదా, అలాంటి ఇంట్లో ఉండొద్దు, ఎప్పటికైనా ప్రమాదమే అని చెప్పాను నేను. తర్వాత కొన్ని రోజులకి ఏమైందంటే ఆ ఇంట్లో ఒక పెద్ద ఫైర్ యాక్సిడెంట్ అయ్యి ఇల్లు మొత్తం కాలిపోయిందనమాట. ఎందుకు అయిందో ఎవరికి తెలీదు. ఇంటి ఓనర్స్ కూడా ఇంటిని కూల్చేశారు. నేనైతే ఆ ఏరియాలో కూడా మళ్ళీ వెళ్ళాలనుకోవట్లేదు. ఏమో ఇల్లు కూలిపోయిన తర్వాత వెళ్ళి చూస్తే అది మళ్ళీ నా వెనకాల ఎక్కడ నా ఇంట్లోకి వచ్చేస్తుందో, నా పిల్లలకి ఏమైనా ప్రమాదం చేస్తుందేమో అని భయమేసి నేనైతే అటువైపు కూడా వెళ్ళట్లేదు. మీకు కనుక ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఎప్పుడైనా జరిగినాయా? కామెంట్ చేసేయండి. అండ్ మీకు ఈ స్టోరీ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక వీడియో నచ్చితే మర్చిపోకండి, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.